ఒంగోలు కర్నూలు రోడ్డు ఆంధ్రకేసరి నగర్ గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో వినాయక చవితి పండుగ వేడుకలు వైభవంగా నిర్వహించారు. మొదటి రోజు స్వామివారికి ప్రత్యేక అలంకరణ హారతులు, ఆధ్యాత్మిక సంకీర్తనలు, ప్రసాద వితరణ చేశారు. అలాగే రెండవ రోజు కూడా పాట కచేరీ, మూడవ రోజు మిమిక్రీ, నాలుగవ రోజు కోలాటం, ఐదవ రోజు నగర ఊరేగింపు, నిమజ్జనం నిర్వహిస్తున్నట్లు కమిటీ సభ్యులు తెలిపారు. ఈ కార్యక్రమంలో గణేష్ విగ్రహ దాతలు బోల్నేని వెంకటసాయి, లడ్డూ దాతలు బైపోతుల శాంతారావు దంపతులు సహకారం అందించారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు పెమ్మ నాగేశ్వరరావు, ప్రధాన కార్యదర్శి కోటిరెడ్డి, కోశాధికారి Pallapothu Venkateswararao, working secretaries Battaru Krishna, Alapati Murthy, observer Mandela Venkateswarlu, Kanta Venkata Subbarao, Puli Ramireddy, Sivareddy మరియు కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
గణేష్ మహారాజ్ की।
ఈ రోజు మొదటి రోజు ఈ ప్రదోషకాల పూజా కార్యక్రమం ప్రారంభమవుతున్నది. అన్ని అనన్యాసింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే పురుషస్తవజం నిత్యం వ్రజామి శరణం హరిం సర్వదా సర్వకార్యేషు నాస్తేషామమంగళం ఏషాం హృదిస్థో భగవాన్ మంగళానిజం వరిః లాభస్తేషాం దగ్గర వేస్తుండండి. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యా నమః, ఉమామహేశ్వరాభ్యా నమః, వామేహిరణ్యగర్భాభ్యా నమః. ఆ పూలు ఆ అక్షతలు అయిపోయేదాకా రావాలి. గుబ్బులు గుబ్బులు వాడద్దు, రెండేసి గింజలు ఆడండి. ఉమామహేశ్వరాభ్యా నమః, వామేహిరణ్యగర్భాభ్యా నమః, సజీవంద్రాయో నమో నమః. ఆచమ్య ఆడవాళ్ళ ముందర నీళ్ళు వేయి, లేకపోతే ఈ నీళ్ళు వేయి. రాగి పూజ, రాగి పూజ ఉంటుంది, ఈ గ్లాసులు వేయి. 3 సార్లు నీళ్ళు తాగండి. ఆచమ్య ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ. నీళ్ళు అట్లా చేయకట్టుకొని మగవాళ్ళు కుడి అమ్మాయి మాధవాయ నమః. అట్లా అందరూ నీళ్లు తాగారా? చేయకడుక్కోండి. నమస్కారం చేసుకొని గణపతిని చూస్తూ చెప్పండి. గోవిందాయ నమః, విష్ణవే నమః, కేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః. చెప్పండి. భూత ప్రేత పిశాచ ఆసనం పరికల్పితం వాసం. అట్లా ఎడం చేయి కింద పెట్టు. పాపనాశనం ప్రాణాయామ ఇదం ప్రౌక్తం ఋషిభిః పరికల్పితం మమ ఉపాత్త సమస్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వరం ఉద్దిశ్య శుభే శోభనే అకల్పే వైవస్వత మన్వంతరే కలియుగే మేరోః దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ప్రదేశే అస్మిన్ వర్తమానేన స్వస్తి శ్రీ విశ్వావసునామ అమృతోపస్రవసి. చెప్పండి. వరసిద్ధి వినాయక దేవత ప్రీతయే నారికేల ఫల మహా నివేదయామి. మగవాళ్ళ చేతిలో ఉన్న గ్లాసులు ఆడవాళ్ళకి ఇవ్వండి, పట్టుకుంటారు. అయ్యా మీరు రెండు చేతులతోటి ఆ ప్రసాదం అట్లా ఆ ప్రసాదం ఆ దాని మీద నీళ్ళు చల్లమ్మ, నీళ్ళు చల్లి దాని మీద ఆ అందరూ ఓం ప్రాణాడ స్వాహ, ఓం అపానాడ.
జయ సాయి సాయి శ్రీ సాయి జయ సాయి ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి సాయి ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. సాయి శ్రీ సాయి జయ జయ సాయి. శ్రీ సాయి సాయి సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై, గణేష్ మహారాజ్ కి. వెంకటరమణ గోవింద గోవిందాని నామం పలకండి, ఇంకెప్పుడో కాదు మీరిప్పుడే గోవిందాని నామం పలకండి. రకమునపై కాలల పట్టు తగ్గకమునపై తలల పట్టు తగ్గకమునపై కాలుని పిలుపు రాకమునపై కన్న బిడ్డలకు లోకమునపై
గోవింద అని నామము పలకండి, నామము పలకండి.
తగ్గకమునపై నరముల బలము తగ్గకమునపై.
ఏకదా బ్రహ్మణ హర నమః పార్వతీపతే హర హర మహాదేవ హర. జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి. హర నమః పార్వతీపతే హర హర మహాదేవ హర. కూర్చున్నా.
ఆంధ్రకేసరి నగర్ నందు గత 4 సంవత్సరాలుగా గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో, ఆంధ్రకేసరి నగర్ గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా వేడుకలు జరుపుతున్నాం. దానిలో భాగంగా ఈరోజే పూజా కార్యక్రమాలు ప్రారంభమైనవి. ఈరోజు మరి బాబా గారి సంకీర్తన, అలాగే రేపు రాత్రికి పాట కచేరీ, ఎల్లుండు భరతనాట్యం, ఆ తర్వాత రోజు కోలాటం 4 రోజులు, తర్వాత రోజు ఆదివారం ఉదయం 10 గంటలకి నగరోత్సవం జరిగింది. నగరోత్సవం జరిగిన తర్వాత నిమజ్జన కార్యక్రమం ఉంటుంది. మరి తప్పకుండా ఈ నిమజ్జన కార్యక్రమానికి అందరూ రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ప్రతిరోజు జరిగే ఈ కార్యక్రమాలకి మాతో సహకరిస్తున్నటువంటి మా కమిటీ మెంబర్లందరికీ, అలాగే ఆంధ్రకేసరి నగర్ 3 లైన్ల వాళ్ళందరికీ పేరు పేరున గణేష్ గారి ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాం.
నా పేరు మూర్తి అండి. ఆంధ్రకేసరి నగర్ సెకండ్ లైన్. ఇక్కడ ఇవాళ నుంచి గణేష్ నవరాత్రులు బిగిన్ అయినాయి. 5 రోజులు ఈ గణేష్ నవరాత్రులు జరుగుతున్నాయి. ఇది 4వ సంవత్సరం. ఈరోజు మొదటి రోజు భాగంగా సాయిబాబా భజన కార్యక్రమం జరిగింది. తీర్థప్రసాదాలు అన్నీ బాగా జరుగుతున్నాయి. రేపు పాట కచేరీ, ఎల్లుండి మిమిక్రీ మ్యాజిక్ షో, ఎల్లుండి తర్వాత రోజు చిన్నపిల్లల వారి కోలాటం, నృత్య ప్రదర్శన. అందువల్ల అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. ఆదివారం నిమజ్జన కార్యక్రమం జరుగుతుందండి. ఆదివారం ఉదయం 7 గంటలకి. అందువల్ల అందరూ వచ్చి నిమజ్జన కార్యక్రమం జయప్రదం చేసి సంతోషించవలసిందిగా కోరుతున్నాం.
నా పేరు శివారెడ్డి. మా ఏరియా ఆంధ్రకేసరి నగర్ సెకండ్ లైన్. ఈ ఆంధ్రకేసరి నగర్ అందరి ప్రజల యొక్క సహాయ సహకారాలతోటి, వారి యొక్క ఆశీస్సులతోటి గత 4 సంవత్సరాల నుంచి దిగ్విజయంగా దేవుడి యొక్క ఆశీస్సులు పొందుతూ ఈ కార్యక్రమంలో అందరూ పాలు పంచుకొని వారి వారి యొక్క సంతోషాలతోటి వారి యొక్క ఆశీస్సులు మెండుగా ఉండి వివిధ ఇందాక చెప్పినటువంటి మూర్తి గారు చెప్పినటువంటి ప్రతిరోజు ఒక ప్రత్యేక కార్యక్రమంతో వారి యొక్క ప్రజల యొక్క ఆనందాన్ని ఇంకా పెంపొందిస్తూ వివిధ రకాల కోలాట కచేరీలతోటి మానసిక ఉల్లాసాన్ని అందిస్తూ బాగా చేస్తూ మా ఆంధ్రకేసరి నగర్ కమిటీ వాళ్ళందరూ వారి వారి యొక్క సమయాన్ని అలానే వివిధ రూపాల్లో సేవల్ని అందిస్తూ గణేశుడి యొక్క కృపకు పాత్రలవుతూ దానికి ఈ ఒంగోలు నగరంలో మేము కూడా కొంచెం భాగమయ్యి ఇంకా మంచి గణేష్ సేవ చేసేందుకు అవకాశాన్ని దేవుడు ఇంకా ముందు ముందు ఇస్తాడని దీనికి వీళ్ళందరూ సహాయ సహకారాలు అందిస్తూ ఇంకా ముందుకు ఇంకా ఘనంగా జరుపుకునేందుకు దేవుడి ఆశీస్సులు ఇవ్వాలని కోరుకుంటూ మా అందరికీ ఈ శక్తి సహాయకాలు ఇచ్చినందుకు మరొకసారి గణేషునికి ధన్యవాదాలు చెప్పుకుంటూ జై బోలో గణేష్ మహారాజ్కి జై.